అన్నా, స్టీఫెన్ రూమ్ ఏది?
చెప్పండి సార్. నేరుగా వెళ్ళండి, C1లో ఉంది.
Thank you.
ఏమైంది సార్, ఇలా వచ్చారేంటి?
జోజీ ఉన్నాడా?
ఉన్నాడు సార్, నిద్రపోతున్నాడు. వాడు ఇంకా లేవలేదు.
లోపలికి వెళ్ళి చూడండి.
ఏమిటండి, ఎందుకు పోలీసులు వచ్చారు?
ఏమో ఏం చేశాడో.
సార్ సార్, ఏమైంది సార్?
ఏంటండి ఇది?
సార్, నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు సార్? సార్ అమ్మా,
అయ్యో జోజీ, ఎందుకు వాడిని తీసుకెళ్తున్నారు?
సార్ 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 వదిలేండి సార్. సార్ ఎందుకు సార్ తీసుకెళ్తున్నారు?
వాడు ఎటువంటి తప్పు చేసిన వాడు కాదు.
సార్ వాడేం చేస్తున్నాడు సార్?
వాడిని వదిలేయండి.
నేనేం తప్పు చేయలేదు సార్.
ఏమండి, వాడిని ఎందుకండి తీసుకెళ్తున్నారు?
సార్ నన్ను వదిలేయండి సార్. నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు సార్?
ఏమైంది?
నడు వదిలేయండి సార్.
పదరా.
నేనేం తప్పు చేశాను సార్? సార్ సార్ నేనేం చేయలేదు సార్.
ఏమైంది
ఒప్పుకోవమ్మా.
సార్? ఏమైంది సార్? ఏమైందో చెప్పండి సార్.
చేయలేదు సార్.
ఏంటి సార్, ఏంటి సమస్య సార్?
వదిలేయండి సార్.
ఏంటి సార్ తీసుకెళ్తున్నారు సార్?
వదిలేయండి సార్.
చెప్పండి సార్. నువ్వు లోపలికి రావా?
నేను రావడం లేదన్నా. నేనొస్తే ఆ ఎస్ఐ ఏదో ఒకటి అంటాడు. నా మీద ఉన్న కోపాన్ని మీ మీద చూపిస్తాడు. మీరు వెళ్ళండి.
ఏంటయ్యా?
వాడిని ఒక్కసారి చూడనివ్వండి సార్.
వాడిని చూడటం కుదరదు.
మేము ఒక్కసారి చూసెళ్తాం సార్. తను ఎలాంటి తప్పు చేసుండడు సార్.
అది నువ్వు నిర్ణయించకూడదు, దానికే పోలీసులు ఉన్నది. వెళ్ళండి వెళ్ళండి, బయలుదేరండి.
ఏంటయ్యా గొడవ అక్కడ?
జోజీ ఫ్యామిలీ వచ్చారు సార్.
ఏయ్ చెప్పంపించు.
జోజీని చూడనివ్వండి సార్.
మేము ఒకే ఒకసారి మాట్లాడెళ్తాం సార్.
వాళ్ళమ్మ హాస్పిటల్లో ఉంది సార్.
మీరు బయలుదేరండి.
Sir please.
Sir, ఒకే ఒక్కసారి వాడిని చూసి వెళ్ళిపోతాం సార్.
చట్ట ప్రకారం మిమ్మల్ని చూడ్డానికి అనుమతించము.
సార్, జోజీ ఎవరిని హత్య చేసుండడు సార్.
ఒకడిని చంపాడు కాబట్టి పట్టుకొచ్చాం మేము, వాడిని ఏం టూర్కి తీసుకురాలే మేము, అర్థమైందా?
నిజార్
సార్
ఇక్కడ ఉండడం వల్ల ఏం ప్రయోజనం లేదు. జోజీ విషయంలో మేమేమీ చేయలేం. మీరు బయలుదేరండి. మీరెళ్ళి ఒక మంచి వకీల్ని చూడండి. టైం వేస్ట్ చేయకండి. అదిగో అక్కడున్నాడు. త్వరగా రండి రండి.
రే, నేను గంట సేపు నుంచి వెయిట్ చేస్తున్నాడ్రా. ఎక్కడ ఉన్నావు? నేను ఇక్కడే ఉన్నా, బ్రిడ్జ్ దగ్గర. ఎవర్రా నువ్వు? నా బైక్ తీసుకెళ్ళిపోతున్నావు రే.
నిరంతరం.
May I come in sir?
Come in. పై అధికారుల నుంచి నాకు ప్రెషర్ ఎక్కువగా ఉంది. ఒక నిందితుడిని పట్టుకోలేకపోతే ఇతనెందుకు పోలీసు ఉద్యోగంలో ఉన్నాడు? సరే కూర్చో. అసలు మీరందరూ ఏం చేస్తున్నారు?
సార్, అది మరి
మీడియా వాళ్ళకి ఏ రిపోర్ట్ వెళ్ళకూడదు, అర్థమైందా?
సార్.
నిన్న ఛానల్స్లో ఏం మాట్లాడారో విన్నారు కదా?
విన్నాను సార్.
పోలీసుల యొక్క ఇన్ఎఫిషియన్సీని చించి పారేశారు తెలుసా? నేరస్తుడిని త్వరగా మీరు కస్టడీలోకి తీసుకోవాలి.
సార్, ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ నుంచి అలెక్స్ని మార్చడం మంచిదని అనుకుంటున్నాను సార్.
ఇక వేరెవరు దీన్ని కరెక్ట్గా చేస్తారనుకుంటున్నారు?
సార్, సిఐ ప్రదీప్ కుమార్ కరెక్ట్గా ఉంటారు.
సరే, okay, carry on.
Hi, good morning.
Good morning. చాలా రోజులైంది జాగింగ్కి వచ్చి, ఎక్కడికి వెళ్ళారేంటి?
మాతుకుట్టి వాళ్ళ అబ్బాయిని పోలీసులు పట్టుకున్నారు. ఆ విషయంగా వెళ్ళొస్తున్నాం.
ఆ కుర్రాడు చిన్న తప్పు చేశాడు.
ఏం చేశాడు?
పోలీస్ కస్టడీ నుంచి తప్పించుకున్నాడు.
ఆ న్యూస్ నేను చూశాను.
వాళ్ళ అమ్మా నాన్న చాలా బాధలో ఉన్నారు. ఏం చేయగలం, చాలా మంచి కుర్రాడు.
విధి, ఇంకేం చెప్పగలం.
ఆ చనిపోయిన స్టీఫెన్ నాకు బాగా తెలుసు. బెంగళూరులో ఉన్న మా ఫ్రెండ్ కంపెనీలో పనిచేస్తూ ఉండేవాడు. కంపెనీ కోసం పనిచేసిన దానికంటే వాడు డ్రగ్స్ మాఫియా కోసం పనిచేసిందే ఎక్కువ. అది తెలిసాక వాడిని కంపెనీ నుంచి తీసేశారు. ఆ తర్వాత ఎక్కడికో వెళ్ళిపోయాడు.
సైదరలీ, నీకు వాళ్ళు తెలుసా?
బెంగళూరు ఫ్లాట్లో వాళ్ళ వైఫ్ చనిపోయిందని అందరూ చెప్పుకుంటూ ఉంటారు. కొందరేమో వీడే చంపాడని, కొందరేమో తనే ఆత్మహత్య చేసుకుందని రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఎలాగో ఆ కేసు నుంచి వాడు తప్పించుకున్నాడు.
చాలా కష్టం.
వాడికి యంగ్ గర్ల్స్ని వాడుకొని వదిలేయడం అంటే సరదా.
మన ఊర్లో చాలా మంది ఇప్పుడు డ్రగ్స్కి అలవాటు పడ్డారు.
అవునవును. సరే, నాకు ఒక బోర్డు మీటింగ్ ఉంది, నేను బయలుదేరుతాను.
Okay, see you.
సరే సరే.